Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి Hyundai Eon D-Lite plus petrol vehicle, single owner, showroom నుంచి సింగిల్ ఓనర్ సార్. వెహికల్ వచ్చేసి హైదరాబాద్ సౌత్ జోన్ ఖైరతాబాద్ ఆర్టీఏ వచ్చేసి వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల సార్. వెహికల్ యొక్క మోడల్ చూసినట్టయితే రెండు వేల పన్నెండు డిసెంబర్, రెండు వేల పదమూడు మూడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. రెండు వేల ఇరవై ఎనిమిది మూడో నెలల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇప్పుడు vehicle complete eleven years eleven months అయితే కంప్లీట్ అయిపోయింది సార్. ఇక దీని గురించి ఇంకొకసారి డిస్కస్ చేయొద్దని చెప్పి, అంటే వీడియో చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఆల్రెడీ ఇన్ని సంవత్సరాలు అయింది కదా, అన్ని సంవత్సరాలు అయింది కదా అంటారు కదా, అందుకని eleven year eleven month complete అయిపోయింది. ఇంకా త్రీ ఇయర్స్ వన్ మంత్ అయితే వ్యాలిడిటీలు ఉన్నాయి పేపర్లు వచ్చేసి. మీకు ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది సార్. ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి బ్రోకెన్ లేదు, ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు సార్, చూసుకోవచ్చు. ఫ్రంట్ బ్యానెట్ కూడా ఒరిజినల్ ఉన్నాయి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉంది సార్. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది సార్, సింగిల్ ఓనర్ వెహికల్ కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కూడా పనిచేస్తుంది సార్. ఒకసారి ఫుల్ వీడియో మొత్తం చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు సార్. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో లేదు sir. Eight hundred C C sir ఇది వెహికల్ వచ్చేసి. మైలేజ్ పరంగా ఎయిటీన్ ప్లస్ అయితే మైలేజ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కానీ రైట్ సైడ్ ఆప్రాన్ కానీ చెక్ చేసుకోవచ్చు అండి. ఫ్యూల్ టైప్ చూసినట్టయితే ప్యూర్ పెట్రోల్, ఎటువంటి ఎల్పిజి కానీ సిఎన్జి కానీ యూజ్ చేయలేదు సార్ ఇప్పటివరకు. ఇంజన్ యొక్క అంటే ఇంజన్ కండిషన్ వచ్చేసి చాలా సైలెంట్ ఉంది, స్మూత్ ఉంది. ఇది హైదరాబాద్ నుంచి జగిత్యాల వరకు అయితే రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ అయితే బై రోడ్లో తీసుకురావడం జరిగింది. ఏదైనా మైనస్ ఉంటే మేము చెప్పేస్తాం సార్ వీడియోలో. మెయింటెనెన్స్ ఏదైనా ఉంటుందంటే ఒక ఐదు వేల రూపాయలు. ఆయిల్ కూడా రీసెంట్లీ చేంజ్ చేసిన ఆయిలే ఉంది సార్, చూసుకోవచ్చు. క్వాలిటీ ఆయిల్ ఉంది. ఓకే, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే వెహికల్ అనేది తీసుకురావడం జరుగుతుంది సార్. ఒకసారి మీరు కూడా ఇంజన్ అనేది ఇంజన్ కండిషన్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. చూపిస్తాను సార్, చూసుకోండి. ఇంజన్ ఇంజన్ వచ్చేసి చాలా స్మూత్ ఉంది సార్, ఎటువంటి నాయిస్ లేదు, కంప్లీట్ పర్ఫెక్ట్ ఉంది సార్. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది సార్. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేసుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటుంది సార్. టైర్లు వచ్చేసి రీసెంట్లీ చేంజ్ చేయడం జరిగింది, అన్నీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు సార్. అపోలో కంపెనీ టైర్లు చూసుకోవచ్చు. బీసీ కోడ్తోనైతే ఆల్ గ్లాసులు అనేవి ఉన్నాయి, మీరు అన్ని గ్లాసులు చెక్ చేసుకోవచ్చండి.
వెహికల్ ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు సార్. చూసుకోవచ్చు, పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. రూఫ్ టాప్లో ఓన్లీ బ్లాక్ స్టిక్కర్ వేసుకున్నారు. ఎటువంటి రీపెయింట్ కానీ ఏదైనా డ్యామేజ్ అయితే లేదు సార్. నేను చెక్ చేసి తీసుకురావడం జరిగింది. వెహికల్లో రెండు పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్లు వందకు డెబ్బై శాతం కంటే ఎక్కువనే ఉన్నాయి సార్ సీట్ కవర్లు. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయించడం జరిగింది, చూసుకోవచ్చు. ఇక వెహికల్ యొక్క రీడింగ్ చూసుకోవచ్చు సార్. ఇది జెన్యున్ ఓడోమీటర్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఒక లక్ష ఇరవై మూడు వే ఒక లక్ష అరవై మూడు వేల రెండు వందల అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. Single owner sir. Sir A C function వర్కింగ్లో ఉంది. కొద్దిగా కూలింగ్ తక్కువ ఉంది సార్. మాన్యువల్ గేర్ బాక్స్, ఎటువంటి నాయిస్ లేదు గేర్ బాక్స్లో, చెక్ చేసుకోవచ్చు. చాలా స్మూత్ ఉంది. సోనీ కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది సార్. డాష్ బోర్డ్ పరంగా అయితే, ఇంటీరియర్ పరంగా అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు సార్. వెహికల్ సంబంధించిన సర్వీస్ రికార్డ్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మొత్తం సార్ దగ్గర నుంచి మొత్తం మేడం పేరు మీద ఉంది. లేడీ డ్రివెన్ వెహికల్, ఎంప్లాయ్ ఆమె. మొత్తం సర్వీస్ రికార్డ్ కూడా మనకి ఇచ్చేయడం జరిగింది, సెకండ్ కీతో సహా మొత్తము. ఇన్సూరెన్స్ రీసెంట్లీ అయితే అయిపోయింది సార్, అదొకటి కట్టుకోమన్నారు. ఓకే, ఎవరు తీసుకుంటే వారు. ఒరిజినల్ డోర్ సార్ ఇది. బ్రష్ టచ్ అప్ నేనే చేయించిన సార్. అక్కడక్కడ కలర్ అనేది షేడ్ అయిపోతే బ్రష్ టచ్ అప్ అనేది చేయించడం జరిగింది. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు చూసినట్టయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్లు ఉన్నాయి సార్. ఇంటీరియర్ పరంగా అయితే బ్రహ్మాండంగా ఉంది. ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఉంది సార్. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ ఉంది హైవేలో. Eight hundred C C sir. Door beading కూడా మంచి నీట్గా ఉన్నాయి సార్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి, వెనకాల మాన్యువల్ విండోస్ ఉంటాయి. డోర్లు కూడా కంపెనీ డోర్లే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి sir, major scratch major work ఏం కాదు. టైర్లు వచ్చేసి అన్నిటికన్నీ సిల్ టైర్లు వేయడం జరిగింది. నైంటీ పర్సెంట్ అయితే ఇప్పుడు సిల్ టైర్లు ఉన్న మనం వీడియోలో నైంటీ పర్సెంట్ అనే చెప్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా మనకు బీసీ కోడ్తోనైతే ఉంది. Hyundai Eon D light plus.
సార్. చూసుకోవచ్చు, డిక్కీ డోర్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదండి, ఎటువంటి డెంట్ కూడా కాలేదు. ఇక స్టెప్నీ టైర్ చూసినట్టయితే చూసుకోవచ్చు ఫ్రెండ్, ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. స్టెప్నీలో కూడా ఎటువంటి రస్ట్ అనేది రాలేదండి. టూల్ కిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్. చూసుకోవచ్చు, డిక్కీ స్పేస్ కూడా చిన్న ఫ్యామిలీకి మంచి మైలేజ్ వెహికల్, డిక్కీ స్పేస్ ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది కలిగించే వెహికల్ అయితే కాదు సార్. చూసుకోవచ్చా అండి, టైర్లు అన్నీ మంచి అపోలో కంపెనీ టైర్స్ ఉన్నాయి సార్. టైర్లు అయితే చేంజ్ చేసుకునే అవసరం లేదు. స్టెప్నీ టైర్ కూడా మనకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది సార్, స్పేర్ టైరు. సార్ ఒక డోర్ కింద అయితే కొద్దిగా రస్ట్ అనేది ఫామ్ అయిందండి, లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్లో. చూసారు కదా, అన్ని బీసీ కోడింగ్తో అయితే ఉంటాయి. మంచి సింగిల్ హ్యాండ్ వెహికల్ అయితే యూజ్ చేసిన వెహికల్ బాగుంటాయి సార్. ఎవరైనా ఫైనాన్స్ ఆప్షన్ వెళ్ళేవారు కూడా ఫైనాన్స్ అనేది ట్వెల్వ్ మోడల్ థర్టీన్ రిజిస్ట్రేషను, బయట ఫైనాన్స్ వస్తుంది కానీ కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది సార్. ఈ వెహికల్ పైన లోన్ ఉంటే కూడా లోన్ క్లియర్ చేయడం జరిగింది సార్. ఓకే, ఎటువంటి లోన్ అయితే లేదు ఇప్పుడు. చూసుకోవచ్చు sir, Hyundai Eon D-Lite Plus two thousand twelve December thirteen మార్చ్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. Two thousand twenty eight March వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. సింగిల్ ఓనర్, ఒక లక్ష అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, సెకండ్ కీ అవైలబుల్లో ఉంది. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. టైర్లు అన్నిటికీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్నీ టైర్ సెవెంటీ పర్సెంట్ ఉంది సార్. సీట్ కవర్లు కూడా ఎటువంటి మేజర్ డ్యామేజ్ లేవు, ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది, వైట్ కలర్ సార్. వెహికల్ ఉన్న location Telangana state Jagtial sir. A P Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. A P zero nine south zone Hyderabad sir. A P వాళ్ళకైతే ఎన్ఓసికి ఛార్జీలు మీరే పెట్టుకోవాలి సార్. తెలంగాణ వాళ్ళకైతే సీసీ అనేది మేము తీసిస్తాము, ఏ డిస్టిక్ అంటే ఆ డిస్టిక్. ఓకే సార్, వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే ఇక మన దగ్గర పెట్టి పేరు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది సార్. వెహికల్ వచ్చి చూసుకోండి, మంచి కండిషన్లో ఉంది sir. Okay sir, front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ డోర్ కానీ ఏ బంపర్ కానీ రీప్లేస్మెంట్ లేదండి. మొత్తం వీడియోలో మాకు క్లియర్గా చూపించడం జరిగింది. ఓకేనా sir, thank you for watching. జై హింద్ అండి.